మనము పూజ చేసిన పూలండి, చేమంతులను, మందారాలు, గులాబీలు ఈ మూడు కలిపి ఎండలో పెట్టాను. ఎండలో పెట్టిన తర్వాత అప్పుడు ఇది మిక్సీ పట్టే ముందర కొన్ని కర్పూరం బిళ్ళలను, కొంచెం ఈ పౌడర్ అండి, జవాదు పౌడరు. తర్వాత ఈ పట్టిన తర్వాత, పొడి పట్టిన తర్వాత అప్పుడు కొంచెం గంగాజల్, కొంచెం నెయ్యి, తర్వాత కొన్ని పాలు కలిపేసి ఇవి తడిపేసుకుందాం పొడి తర్వాత. ఓకే. ఇవి కర్పూరం బిళ్ళలను పువ్వు, ఇవన్నీ పువ్వులన్నీ ఎండినాయి, ఇవన్నీ వేసి మిక్సీ పడుతున్నా. ఇదిగో ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో కొంచెం ఇది పౌడర్ చెప్పాను కదా, జవాజీ పౌడరు, ఈ పౌడర్ కొంచెం కలుపుకుందాం ఇందులో. ఇది మంచి వాసన అన్నమాట, మంచి సుగంధ ద్రవ్యాల వాసన వస్తుంది అన్నమాట ఇది. మళ్ళీ కర్పూరం బిళ్ళలు ఇందులోనే పట్టాను. ఇప్పుడు ఇవి మంచిగా కలిపేసుకొని ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేమంతులు, గులాబీలతో ధూప్ స్టిక్స్ అయితే రెడీ చేశానండి. ఇదిగోండి ధూప్ స్టిక్స్, ఇంట్లో ఫ్లవర్స్తోనే ఎండలో పెట్టేసి ఇలా చేశాను ధూప్ స్టిక్స్. ఇవి ఎలా ఉన్నాయో కమెంట్లో కమెంట్ చేయండి.